హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే శ్రావణ మాసంలో శనివారం చాలా ముఖ్యమైనది ఫ్రెండ్స్. శుక్రవారం లాగానే అన్ని వారాలు ముఖ్యమే, కానీ శనివారం వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి నేనైతే ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏకహారతితో ఫస్ట్ దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఏకహారతి అంటే పువ్వొత్తి అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, నేను చెప్పటం అని కాదు, తెలియని వాళ్ళకు కూడా తెలుసుకుంటారని చెప్తున్నాను. పువ్వొత్తి నేను ఆల్రెడీ నూనె ఆయిల్లో, నువ్వుల నూనెలో నానేసి పెట్టుకుంటాను డబ్బాలో. అది ఒకటొకటి తీసుకొని దానికి అగ్గిపెట్టి వెలిగించుకొని పువ్వొత్తిని, తర్వాత అన్ని దీపాలు ఉంటే అన్ని దీపాలు వెలిగించుకుంటాను. అది ఫ్రెండ్స్, అలా వెలిగించుకుంటే మంచిదంట. అన్నీ మనం పెద్ద పెద్ద వాళ్ళు చెప్తే ఇని తెలుసుకోవడమే. ఈ నీళ్ళల్లో అయితే పచ్చకర్పూరం వేసాను. పచ్చకర్పూరం అంటే స్వామికి చాలా ఇష్టం అంట ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు పాట పాడే పాట ఏంటంటే, స్వామి లేటుగా వస్తారనమాట. ఇప్పుడు మనం కూడా మన వాళ్ళు లేటుగా వస్తే కోపడతాం కదా, అలానే అమ్మవారు కూడా కోప్పడి తలుపు వేసేసారంట, తీయలేదంట. ఇంకా స్వామి వచ్చి బతిమలాడుకుంటూ ఉంటారంట. అలివేలమ్మని ఎంత ముద్దుగా బతిమలాడతారో చూడండి. పాటలో నాకైతే చాలా నచ్చింది ఈ పాట. రాసిన కవికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. <laughs> చూడండి, పాట చాలా బాగుంటుంది. దయచేసి పాట పూర్తిగా విని, పూజ పూర్తిగా చూసి తర్వాత కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కమెంట్ నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది, ఇంకా ఇంకా పాడాలని. నేనైతే సంగీతం నేర్చుకోలేదు ఫ్రెండ్స్, నాకు పాటలు పాడడం ఇష్టం, అది దేవుడి పాటలు. అవి మీరు కమెంట్లు పెట్టడం చూసి నాకు ఇంకా ఇంకా పాడాలని ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక పాటలోకి వెళ్దామా? శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. పచ్చా పసుపు తోటల్లోనే ఆటలాడగా నేనే బస్తి పాదాలకు పసుపులాయనే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. పచ్చా పసుపు తోటల్లోనే ఆటలాడగా నేనే వస్తే పాదాలకు పసుపులాయనే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే.
లిల్లీ పూల డబ్బీలోన నీటినున్న నా చిన్ని కలువ నీటితోనే కలిసి వచ్చావా? ఓ అలివేలు మంగ బాటతోనే కలిసి వచ్చావా? లిల్లీ పూల డబ్బీలోన నీటినున్న నా చిన్ని కలువ నీటితోనే కలిసి వచ్చావా? ఓ అలివేలు మంగ బాటతోనే కలిసి వచ్చావా? శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. ఏడు ఏడు కొండలెక్కి భక్తులంతా నిన్నే కొలువ దాసులంతా దండలేసిరే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. ఏడు ఏడు కొండలెక్కి భక్తులంతా నిన్నే కొలవ దాసులంతా దండలేసిరే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. నల్ల నల్ల కొండాలివిగో అత్తగారి భూములివిగో అలకమాని తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. నల్ల నల్ల కొండాలివిగో అత్తగారి భూములివిగో అలకమాని తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. శ్రీ అలివేలు శ్రీ బంగారు శ్రీ వెంకటేశ్వర స్వామిని నేనే స్వచ్ఛితముగా తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. ఓ అలివేలు మంగ అలకమాని తలుపు తీయవే. అలకమాని తలుపు తీయవే.